Hello friends, good morning. నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మీరు చూడండి, ఇవాళ మా wedding anniversary అనమాట. సో ఇంకా మేము టెంపుల్కి వెళ్దాం అనేసి ఫిక్స్ అయ్యాము. కాకపోతే కొన్ని చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట. అవి చూసుకుని దాని తర్వాత వెళ్తాము. అండ్ వీడికి అసలుకి స్నానం అంటే ఎంత ఇష్టం, ఇంకా చిన్నపిల్లలు అంటే అంతే కదా. అఫ్కోర్స్ ప్రతి పిల్లలకి కూడా ఇష్టం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కొంచెము భయపడుతున్నాడు, కానీ వాడైతే ఇంకా హ్యాపీగా చాలా ఇష్టపడతాడు అనమాట. ఇంకా నేను చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, సో అలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను కొన్ని సామాన్లు అవి తెచ్చుకోవడానికి. సో దక్షిణి మాత్రం నా వెంట తీసుకెళ్తున్నాను. ఏంటంటే కొంచెం వాడికి కూడా మైండ్ ఫ్రీగా ఉంటుంది కదా తిప్పుతుంటే, సో అందుకోసమే తీసుకెళ్ళి ఇంకా ఈవినింగ్కి మాకు సెలబ్రేషన్స్కి ఏం కావాలో అవైతే చూసుకుంటున్నాం అనమాట. సో ఇంకా వివాంశ్ వచ్చేసరికి ఇంకా మా యానివర్సరీ కదా, సో మేము ఎప్పుడు రెగ్యులర్గా మేము ఇద్దరం బాబా భక్తులం కాబట్టి ఎక్కువ బాబా టెంపుల్కి వెళ్తుంటాము. సో ఇంకా నేను బాబా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట మేము అందరం కూడా దర్శనంకి. అండ్ నా డ్రెస్ అయితే నేనైతే ఇంకా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఏం లేదనమాట. సో అందుకోసం నేను మామూలుగా అయితే దీని గురించి స్పెషల్గా అలానే ఏం కొనుక్కోను. మామూలుగా మనకి వెళ్తున్నప్పుడు దారిలో ఏది ఎక్కడ నచ్చితే అది దిగి తీసేసుకుంటాను అనమాట. సో ఇంకా అవే నేను నా అకేషన్స్కి కానీ ఫెస్టివల్స్కి కానీ ఏదో ఒకటి అలా చూస్ చేసుకుని సెట్ చేసి పెట్టుకుంటాను కాబట్టి కొంచెం ఈజీగా అయిపోతుంది. సో ఇంకా మేమైతే ప్రదక్షిణలు చేస్తున్నాము. ఈరోజు అంత పెద్ద హడావిడిగా అయితే అసలు ఏమీ అనుకోవట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం హెల్త్ కూడా అప్సెట్గా ఉంటుంది కాబట్టి. సో ఈ ప్రెగ్నెన్సీలో ఇంకా అన్నీ ఇలానే ఉంటాయి కదా, సో అందుకోసం కొంచెం అంత ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి మరీ అంతగా ఏం లేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కనుక అన్నీ సెటిల్ అయ్యి అంతా బాగుంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ సెలబ్రేట్ చేసుకుందాంలే, ఏముంది మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా అనేసి అనుకున్నాను. సో అందుకోసం ఇంకా జస్ట్ అలా సింపుల్ సింపుల్గా అట్లీస్ట్ కేక్ కూడా కట్ చేసుకోవాలి అనేసి డిసైడ్ అవ్వలేదన్నమాట. సో ఇంకా దేవుడికి ప్రదక్షిణ చేసేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతే సరిపోతుందిలే అనేసి ఇంకా ఫైనల్గా దేవుడి దర్శనాన్ని స్కిప్ చేయదు కాబట్టి హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా దేవుడి కోసం మాత్రం మేమైతే వచ్చి ప్రదక్షిణలు చేసేసి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇది ఒక చిన్న రీల్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్, చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. కొంచెం లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలా చేయడం వల్ల నాకు కూడా కొంచెం మళ్ళీ వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఏంటంటే నేను ఫోర్ ఇయర్స్ నుండి చేస్తున్నా, ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వట్లేదు కాబట్టి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. అట్లీస్ట్ మీరు లైక్ చేయడం వల్ల అవి ఏమైనా వైరల్ అవుతాయేమో చూద్దాము. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ రోజుకైతే ఇది నా వీడియో, అంత ఎక్కువ ఏం హడావిడి లేదు కాబట్టి ఇంతటితో ఎండప్ చేస్తున్నాను. Thank you for watching. Bye, take care, good night.